దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. నలభై తొమ్మిదో కీర్తన చదువుకుందామండి. ప్రధాన గాయకునికి కోరహు కుమారులది గీతము. సర్వజనులారా ఆలకించుడి, సామాన్యులేమి సామంతులేమి ధనికులేమి దరిద్రులేమి లోకనివాసులారా మీరందరూ ఏకముగా కూడి చెవియొగ్గుడి. నా నోరు జ్ఞాన విషయములను పలుకును, నా హృదయ ధ్యానము పూర్ణ వివేకమును గూర్చినదై ఉండును. గూఢార్థము గలదానికి నేను చెవియొగ్గెదను, సితారా తీసుకుని నా మరుగు మాట బయలుపరచెదను. నా కొరకు పొంచువారి దోషకృత్యములు నన్ను చుట్టుకొనినప్పుడు ఆపత్కాలములలో నేనేల భయపడవలను? తమ ఆస్తియే ప్రాపకమని నమ్మి తమ ధన విస్తారతను బట్టి పొగుడుకుని వారికి నేనేల భయపడవలను? ఎవడునూ ఏ విధము చేతనైనను తన సహోదరుని విమోచింపలేడు. వాడు కుళ్ళు చూడక నిత్యము బ్రతుకునట్లు వాని నిమిత్తము దేవుని సన్నిధిని ప్రాయశ్చిత్తము చేయగలవాడు ఎవడునూ లేడు. వారి ప్రాణ విమోచన ధనము బహు గొప్పది, అది ఎన్నటికినీ తీరక అట్లుండవలసినదే. జ్ఞానుడు చనిపోదురను సంగతి అతనికి కనబడకుండా పోదు. మూర్ఖులను పశుప్రాయులను ఏకముగా నశింతురు. వారు తమ ఆస్తిని ఇతరులకు విడిచిపెట్టుదురు. తమ ఇండ్లు నిరంతరము నిలుచుననియు తమ నివాసములు తరతరములకు ఉండుననియు వారనుకొందురు. తమ భూములకు తమ పేర్లు పెట్టుదురు. ఘనత వహించిన వాడైనను మనుష్యుడు నిలువజాలడు. వాడు నశించు మృగములను పోలినవాడు. స్వాతిశయ పూర్ణులకును వారి నోటి మాటను బట్టి వారిని అనుసరించు వారికిని ఇదే గతి. వారు పాతాళములో మందగా కూర్చబడుదురు. మరణము వారికి కాపరియయుండును. ఉదయమున యథార్థవంతులు వారి నేలుదురు. వారి స్వరూపములు నివాసములు లేనివై పాతాళములో క్షయమైపోవును. దేవుడు నన్ను చేర్చుకొనును. పాతాళ బలములో నుండి ఆయన నా ప్రాణమును విమోచించును. సెల. సెల అంటే ఆగి ఆలోచించమని అర్థము. ఒకడు ధన సంపన్నుడైనప్పుడు వాని ఇంటి ఘనత విస్తరించినప్పుడు భయపడకుము. వాడు చనిపోవునప్పుడు ఏమీ కొనిపోడు. వాని ఘనత వాని వెంట దిగదు. నీకు నీవే మేలు చేసుకుంటివని మనుషులు నిన్ను స్తుతించినను, తన జీవితకాలమున ఒకడు తన్ను పొగుడుకొనునను అతడు తన పితరుల తరమునకు చేరవలెను. వారు మరి ఎన్నడూనూ వెలుగు చూడరు. ఘనత నొందియుండియు బుద్ధిహీనులైన వారు నశించు జంతువులను పోలియున్నారు. ఆమెన్. ఈ యొక్క ముప్పై నలభై తొమ్మిదవ కీర్తనలో ఏడవ చరణం చూసుకుందామండి. ఎవడునూ ఏ విధము చేతనైనను తన సహోదరుని విమోచింపలేడు. వాడు కుళ్ళు చూడక నిత్యము బ్రతుకున్నట్లు వాని నిమిత్తము దేవుని సన్నిధిని ప్రాయశ్చిత్తము చేయగలవాడు ఎవడునూ లేడు. అంటే ఎవ్వరూ కూడా ఒక మనిషిని నరకం నుంచి తప్పించే ప్రయత్నం ఎవరూ చేయలేరు. ఎందుకంటే కనుక ఎవరూ కూడా మన రక్షకుడు కానే కాదు. యేసుక్రీస్తు ప్రభువారు మాత్రమే మన సొంత రక్షకుడు. ఆయన మాత్రమే మన కోసం ప్రాణం పెట్టి చివరి రక్తబొట్టు వరకు కార్చి పరిశుద్ధుడు ఆయన మన కోసం బలయ్యాడు. అలాగే పద్నాలుగో చరణము చూసుకుంటే రెండో లైను, వారి స్వరూపములు నివాసములు లేనివై పాతాళములో క్షయమైపోవును. పదిహేనో చరణం, దేవుడు నన్ను చేర్చుకొనును, పాతాళ బలములో నుండి ఆయన నా ప్రాణమును విమోచించును సెలా అని రాసుంది. అంటే ఆగి ఆలోచించండి అని దానికి అర్థం. ఇక్కడ ఈ కీర్తన చూసుకున్నట్టయితే కనుక భక్తిహీనులు వారు నరకానికి వెళ్ళిపోతారు. వారి స్వరూపములు నివాసములు లేనివై పాతాళములో క్షయమైపోవును అని రాసుంది పద్నాలుగో చరణం. ఇక్కడ చదువుకున్నాం కదా, పైనుంచి రెండో లైన్ అండి. వారి స్వరూపాలంటే ఏంటి? పై రూపాలు పాతాళములో నివాసాలు లేనివై క్షయమైపోతాయి. కానీ మనకంటూ ఒక నివాసం పరలోక రాజ్యంలో ఉంచబడి ఉన్నది. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం రెండో వచనంలో ప్రభువారు ప్రభు క్రీస్తు వారు మరి పరలోక రాజ్యానికి ఆరోహణవుతున్నప్పుడు, నా తండ్రి ఇంట అనేక నివాసాలు కలవు, లేనేట్లు మీతో చెప్తాను, మీకు స్థలం సిద్ధపరచడానికి వెళ్తున్నాను. నేను వెళ్ళి మీకు స్థలం సిద్ధపరిస్తే నేను ఉండు స్థలములో మీరు ఉండులాగా మిమ్మల్ని నాతో పాటు వచ్చి నేను మరలా తీసుకుని వెళ్తాను ఆయన ఆయన వాగ్దానం చేశాడు. అక్కడ మనకి పరలోక రాజ్యంలో నివాసాలు ఉంటాయి, కానీ పాతాళంలో నివాసాలు ఉండవు. తర్వాత పదిహేనవ చరణం చూసుకుందామండి. ఇక్కడే కీర్తనలో దేవుడు నన్ను చేర్చుకొనును, పాతాళ బలములో నుండి ఆయన నా ప్రాణమును విమోచించును. పాతాళ బలము నుంచి ఆయన నా ప్రాణాన్ని విమోచించుతాడు అని ఇక్కడ కోరహ కుమారులు అంటున్నారు. అంటే ప్రభువు చేర్చుకుంటాడు. ప్రభు మనం ఎప్పుడైతే చేర్చుకుంటాడో అప్పుడు మనం పాతాళలోకి వెళ్లకుండా మనల్ని మనం మన ఆత్మ రక్షించుకోగలం, పరలోక రాజ్యానికి మనం చేరుకోగలం. సెలా అని రాస్తుంది. అంటే ఏంటి? ఆగి ఆలోచించమని. ఆమెన్.